కళలో ప్రధానమైంది తెలంగాణ రాష్ట్రం రావాలి అని ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ మా నాయకత్వానికి ఎక్కడ వెనుపోకుండా ఖచ్చితంగా వారి గొంతును వినిపించిన మొదటి తెలంగాణ యోధుల్లో వారు మొదటగా నిలబడే వ్యక్తిగా ఈరోజు మనం వారి జయంతి సందర్భంలో నివాళులు పలకాల్సి, ఈరోజు వారు చూపెట్టిన బాట, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని మా యువతరానికి సంబంధించిన వారి అందరికీ కూడా మనవి చేస్తాం.
జన్మే ధన్యమయా నీ జన్మదినం పునీతమయా. Kaka మా Kaka బహుజన బాటవయా నువ్వు అంబేద్కర్ అడుగువయా. మా Kaka పేదల పాలిటి గూడువై మా గుడిసెల వెంకట స్వామివై మా లేబరు కాలని దేవుడు నీవై కురిపించావు దయా. నీ మేలే మరువమయా నువ్వు మళ్ళీ పుట్టవయా. జన్మే ధన్యమయా నీ జన్మదినం పునీతమయా. బహుజన బాటవయా నువ్వు అంబేద్కర్ అడుగువయా.
95th అయినా స్వర్గీయులు, గొప్ప నాయకులు, మరి కేంద్ర రాజకీయాల్లోనే ఒక మలుపు తీసుకొచ్చిన వ్యక్తి పెద్దలు వెంకటస్వామి గారు Kaka గారి 95వ జయంతి సందర్భంలో యావత్ రాష్ట్ర ప్రజలందరి తరఫున ప్రత్యేకంగా బడుగు వర్గాలు, బలహీన వర్గాల సంబంధించి వారి హక్కుల గురించి నిరంతరంగా పోరాటం చేసిన వ్యక్తిగా కనీస హక్కులు కల్పించాలని ఒక ఆలోచన చేస్తూ ఆ సందర్భంలో, ఆ సమయంలో వారికి ఒక డిగ్నిటీని కల్పించిన ఒక మహనీయమైన వ్యక్తి పెద్దలు వెంకటస్వామి గారు. వెంకటస్వామి గారితోని మాకు మరి మా నాన్నగారికి చాలా సాన్నిహిత్యం. మేము రాజకీయంలో అడుగుపెట్టిన తరుణంలో కూడా వారి ప్రోత్సాహం, వారి ప్రోద్బలం, రాజకీయంలో ఏ విధంగా ఉండాలి, ఏ విధంగా నడవాలి, ప్రజలకు సంబంధించిన సమస్యలను ఏ విధంగా పరిష్కారం చేయాలి, ప్రతిపక్షంలో ఉంటే వారి గొంతుగా ఏ విధంగా నిలబడాలి, అధికార పక్షంలో ఉంటే సమస్యలను పరిష్కారం చేయడానికి విధానపరమైన ఏ నిర్ణయాలు తీసుకోవాలని నిరంతరం మార్గదర్శనం ఇచ్చే వ్యక్తిగా మాకు పూర్తి స్థాయిలో ప్రోత్సాహం చేసిన వ్యక్తి, మాకు చాలా సన్నిహితమైన వ్యక్తి, మరి ఒక యువకుడిగా ఆ జిల్లా రాజకీయాల్లో కూడా మమ్మల్ని ప్రోత్సాహం చేసిన వ్యక్తి. ఎప్పుడు కూడా వారితో మేము గడిపిన సమయం మరవలేనిది. మరి గొప్ప నాయకుడు, మాకందరికీ కూడా దిక్సూచిగా నిలబడ్డ వ్యక్తి. మరి వారి జయంతి సందర్భంలో యావత్ రాష్ట్రానికి సంబంధించిన ప్రజలు, ప్రత్యేకంగా మరి బడుగు వర్గాలు, బలహీన వర్గాలు, ఉన్నత వర్గాల్లో ఉన్న పేదవారికి కూడా సంబంధించి అనేక అంశాల విషయంలో స్పష్టంగా వారి వైఖరిని ప్రభుత్వంలో ఉన్నప్పటికీ వారి వైఖరి పరంగా ఖచ్చితంగా నిలబడేవారు. వారు అనుకున్న లక్ష్యాన్ని చేరే వరకు నిరంతరంగా పోరాటం చేసిన వ్యక్తిగా తెలంగాణ రాష్ట్రం ఈరోజు వచ్చిందంటే వారి కన్న కలలో ప్రధానమైంది తెలంగాణ రాష్ట్రం రావాలి అని ప్రభుత్వంలో ఉన్నప్పుడు కానీ మా నాయకత్వానికి ఎక్కడ వెనుపోకుండా ఖచ్చితంగా వారి గొంతును వినిపించిన మొదటి తెలంగాణ యోధుల్లో వారు మొదటగా నిలబడే వ్యక్తిగా ఈరోజు మనం వారి జయంతి సందర్భంలో నివాళులు పలకాల్సి, ఈరోజు వారు చూపెట్టిన బాట, వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్లే కార్యాచరణ తీసుకోవాలని మా యువతరానికి సంబంధించిన వారి అందరికీ కూడా మనవి చేస్తాం.